హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఈరోజు మేము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అతి ప్రాచీన పుణ్యక్షేత్రమైన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్తున్నాము. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో ఉంది. మాకు నిజామాబాద్ నుండి ధర్మపురి వెళ్ళడానికి 2.5 గంటలు పడుతుంది. అదే కరీంనగర్ నుండి అయితే 70 కిలోమీటర్లు, జగిత్యాల నుండి అయితే 30 కిలోమీటర్ల దూరంలో పవిత్ర గోదావరి నదీ తీరాన ఈ మహాపుణ్యక్షేత్రం అయితే ఉంది. మేమైతే ఇంకా ఉదయాన్నే ఇంటి నుంచి బయలుదేరాం కాబట్టి టిఫిన్ చేద్దామని చెప్పేసి మోర్తాడ్ అనే ఊర్లో అయితే ఆగినాము. అక్కడైతే టిఫిన్ తీసుకున్నాం అనమాట. అందరం కూడా హ్యాపీగా టిఫిన్ అయితే తినేసాము. ఎప్పుడు మేము ధరంపురి వెళ్ళినా ఈ ఊర్లో అయితే మస్ట్గా ఆగేసి అక్కడ టిఫిన్ తినేసి వెళ్తాము. ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది కదా జగిత్యాల బస్ స్టాండు. ఇదంతా కూడా జగిత్యాల. జగిత్యాల దగ్గరికి వచ్చేసాము ఇప్పుడు. మేము అలా వెళ్తూ ఉంటే ఇంకా రోడ్డు పైకి అయితే పెద్ద మేకల గుంపే వచ్చేసింది. అది చూడండి ఎన్ని మేకలు ఉన్నాయో. ఇది చూడండి ఎడ్ల బండి. ఎడ్ల బండి చూసి అయితే ఎన్ని రోజులు అయిపోయిందో.
ఇగోండి ఇటు చూడుండ్రి, ఎదురుగా వస్తున్న కొండను చూడండి ఎంత బాగుందో అసలుకి, చాలా బాగుంది. ఇంకా మేమైతే ధర్మపురికి అయితే రీచ్ అయిపోయినాము. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఇదే ఎంట్రన్స్. ఇంకా ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇదిగోండి ఇటువైపు చూడండి, మా అత్తయ్య చెప్తున్నారు ఈ ఇళ్ళనైతే అప్పట్లో అద్దెకిచ్చే వాళ్ళంట. వాళ్ళు పడుకోవడానికి కాస్త ప్లేస్ ఇచ్చినందుకు 5 రూపాయలు 10 రూపాయలు అలా అద్దె కూడా తీసుకునే వాళ్ళంట. ఇప్పుడు మేము ముందుగా అయితే పవిత్రమైన గోదావరి నది దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదంతా కూడా గోదావరి నది దగ్గరికి వచ్చిన వాళ్ళు పార్క్ చేయడానికి ఇదంతా పార్కింగ్ ఏరియా. స్వామివారిని దర్శించుకోవడానికి ముందుగానే గోదావరి నది దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం ఆచరించి తర్వాతే స్వామివారి దర్శనానికి అయితే వెళ్తారు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా ముందుగా గోదావరి దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం అది చేసిన తర్వాత స్వామివారి దగ్గరికి వెళ్తాము. సో ఇక్కడైతే మేము ఆ దీపం తీసుకుంటున్నాము. ఎప్పుడు కూడా గోదావరి నదిలో అయితే ఆ దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని అక్కడ నీటిలో వదులుతూ ఉంటాము. ఇక్కడ గోదావరి నది దక్షిణ వాహినిగా ప్రవహిస్తుంది. ఈ క్షేత్రానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ గోదావరి నదిలో పుణ్యస్నానం అయితే చేస్తారు. ఇక్కడ జాతక దోషాలు, పితృకర్మలు, శనిగ్రహ దోష నివారణ పూజలు ఇట్లాంటి అన్నిటికి కూడా ధర్మపురి చాలా ఫేమస్. పెళ్ళి కావాలి అని అనుకునేవారు కూడా ఈ క్షేత్రానికి అయితే వస్తూ ఉంటారు. అందుకే ఈ నదిని దక్షిణ కాశీ అని కూడా అంటారు.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి మా ఇంటి దేవుడు. ఎప్పుడు మేము ఇండియాకి వచ్చినా కానీ ఖచ్చితంగా ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తాము. ఎవరిని మర్చినా కానీ ఇంటి దేవుణ్ణి మరవద్దని పెద్దలైతే ఎప్పుడు అంటూ ఉంటారు. ఏ చిన్న కష్టం అనిపించినా, ఏ బాధ అనిపించినా కానీ మనసులో అట్లా లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకుంటే మాత్రం మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎన్ని బాధలు ఉన్నా కానీ పోతాయి. నాకైతే అంత గట్టి నమ్మకం. లాస్ట్ టైం మేము మా పిల్లల ఎంట్రుకలు తీయించడానికి ఇక్కడికి వచ్చినప్పుడు అయితే చాలా వాటర్ ఉన్నాయి, ఇప్పుడైతే చాలా తగ్గిపోయినాయి. సో ఇంకా ఇప్పుడు మేమైతే అక్కడ ముందుకు వెళ్తున్నాము, అంటే అందరం కూడా స్నానాలు అవి చేసి రావడానికి. ఈ పవిత్రమైన గోదావరి నదిలో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయని అంటూ ఉంటారు. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు కూడా ఈ నదిలో స్నానం చేశారంట. అతను స్నానం చేసిన ప్రదేశాన్ని అయితే బ్రహ్మగుండం అంటారంట. అదేవిధంగా ఇక్కడైతే యమధర్మరాజు కూడా స్నానం చేశారంట. అతను స్నానం చేసిన ప్రదేశాన్ని అయితే యమగుండం అంటారంట. ఆ ప్రదేశాలు కూడా ఈ నదిలో కనబడుతూ ఉంటాయంట. సో అందుకే పెద్దవాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటే లోపలికి వెళ్ళకండి రా, సుడిగుండాలు ఉంటాయి అని కూడా చెప్తూ ఉంటారు. ఎంతోమంది దేవుళ్ళు, ఋషులు, మునులు స్నానమాచరించిన పవిత్ర గోదావరి నది ఇది. ఇక్కడ స్నానం అది అయిపోయిన తర్వాత నేను ఒకటైతే గమనించాను. ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి, ఆడవాళ్ళకు బట్టలు మార్చుకోవడానికి అయితే సరైన ప్లేసే లేదు. ఇంత పెద్ద క్షేత్రంలో అలా ఆడవాళ్ళకు బట్టలు మార్చుకోవడానికి ప్లేస్ లేకపోవడం అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. అదేదో ఉన్నా కూడా 4 రేకుల్లాగా వేశారు. అక్కడంతా కూడా బురద బురదగా ఉంది, అస్సలకే అక్కడ బాగలేదు. ఇంకా మేము అక్కడ స్నానం అది కంప్లీట్ చేసుకొని గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ గుడి దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇవన్నీ కూడా కార్లు అయితే పార్క్ చేసి ఉన్నాయి. కొంత దూరం నడవాలి. గుడి అనేది కొద్దిగా లోపలికి ఉంటుంది కాబట్టి కార్లు పార్క్ చేసిన దగ్గర నుంచి కొంత దూరం అయితే నడుచుకుంటూ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫ్రీ దర్శనం ఉంది, అలాగే ప్రత్యేక దర్శనము, రెండు దర్శనాలు కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ రద్దీ అనేది ఏం లేదు కాబట్టి సో మేమైతే డైరెక్ట్ ఫ్రీ దర్శనంకే వెళ్ళిపోయినాము. పూర్వం ధర్మవర్మ అనే రాజు ఈ క్షేత్రాన్ని పాలించినందుకు దీనికి ధర్మపురి అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారు. ఆలయంలోకి వెళ్ళగానే అయితే యమధర్మరాజు గుడి ఉంటుంది. ముందుగా యమధర్మరాజు ఇక్కడ గోదావరి నదిలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకొని ఇక్కడే నివసించారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ధర్మపురి వెళ్తే యమపురి ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ప్రపంచంలో ఎక్కడా లేనంత గొప్పగా అయితే యమధర్మరాజుకి అయితే ఇక్కడ గుడి అయితే ఉంది. యమధర్మరాజు గుడి దగ్గర గండదీపంలో నూనె పోసి ముందుకు వెళ్తే శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ తర్వాత లోపలికి వెళ్తే మాత్రం ప్రధాన ఆలయం అయితే ఉంటుంది. ప్రధాన ఆలయంలో యోగ నరసింహుడుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. ఇక్కడ స్వామివారికి రెండు ఆలయాలు ఉన్నాయి. పూర్వం ధర్మవర్మ ఇక్కడ తపస్సు చేశారట. అది నచ్చిన స్వామివారు ఇక్కడ యోగ నరసింహునిగా అవతరించారని చెప్తుంటారు.
నరసింహస్వామి పాత ఆలయానికి పక్కనే వెంకటేశ్వర స్వామి ఆలయం, వేణుగోపాల స్వామి ఆలయం ఉన్నాయి. ఇవి ఒకదాని వెనక ఒకటి ఉన్నాయి. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది. ఆ తర్వాత ఉగ్ర నరసింహస్వామి ఆలయం ఉంది. స్వామివారికి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరము పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి 13 రోజుల పాటైతే జరుగుతూ ఉంటాయంట. మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రము మహారాష్ట్ర నుంచి కూడా ఎంతోమంది భక్తులైతే స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడికైతే వస్తూ ఉంటారంట. ఇంకా ఇక్కడ కళ్యాణ మండపం, తులాభారం, ఉచిత అన్నదానం కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చే భక్తులైతే చాలా వరకు ఇంటి దగ్గరనే వంట అది చేసుకొని కూడా ఇక్కడికి తీసుకొచ్చుకొని ఆ మండపం చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో, అక్కడ కూర్చుండి అయితే హాయిగా తింటూ ఉంటారు. మనకి వచ్చిన సమయంకి అన్నదానం దొరకకపోయినా కూడా మనం గుడిలోకే తీసుకొచ్చుకొని అన్నం కూడా తినొచ్చు అన్నమాట. ఇక్కడ స్వామివారికి అద్దాల మండపం కూడా ఉంది. అలాగే బ్రహ్మదేవుడి ఆలయం కూడా ఉంది. ఇక్కడ శివుడు, నరసింహస్వామి, బ్రహ్మ ఇలా ముగ్గురు త్రిమూర్తులు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ క్షేత్రాన్ని త్రిమూర్తుల క్షేత్రం అని అంటారు. ఇది కేశఖండన. ఇక్కడైతే పిల్లలకు ఎంట్రుకలు అవి తీయిస్తూ ఉంటారు. పిల్లలే కాదు ఎవరైనా కానీ ఎంట్రుకలు ఇస్తూ ఉంటారు. అక్కడ అమ్మవారికి పెట్టిన చీరల్ని కూడా బయట అయితే అమ్ముతూ ఉంటారన్నమాట. ఇంకా ఆ ఆలయం నుండి బయటకు వచ్చాక పక్కనే రామలింగేశ్వర ఆలయం కూడా ఉంది. చాలా పురాతనమైన ఆలయము. ఇంకప్పటికే మేము వచ్చే టైంకి క్లోజ్ అయిపోయిందనమాట, లేట్ అయిపోయింది కాబట్టి సో లోపలికైతే వెళ్ళలేకపోయినాము. ఇక్కడికి శ్రీరామచంద్రుడు వనవాస సమయంలో ఈ క్షేత్రాన్ని దర్శించి ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించారని పూర్వీకులు చెప్తున్నారు. రాముడు ప్రతిష్ఠించిన లింగం గనుక రామలింగేశ్వర ఆలయం అని ఈ ఆలయానికి పేరొచ్చిందని అంటారు. ఇంకా మేమైతే అక్కడి నుంచి బయలుదేరి జగిత్యాల మీదుగా కొండగట్టుకైతే వెళ్తున్నాము. అక్కడ శ్రీ ఆంజనేయుల స్వామి ఆలయం అయితే ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. ఖచ్చితంగా ఇక్కడికి ధర్మపురికి వచ్చిన వాళ్ళు మ్యాక్సిమము కొండగట్టుకైతే వెళ్ళి దర్శించుకొని అయితే వెళ్తూ ఉంటారు. మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇంతవరకు ఎప్పుడు కూడా కొండగట్టుకైతే వెళ్ళలేదు. చాలాసార్లు ధర్మపురి వెళ్ళినాం కానీ ఎప్పుడు కూడా కొండగట్టుకైతే వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు మొదటిసారిగా కొండగట్టుకైతే వెళ్తున్నాము.
కార్లు అయితే కిందనే పార్క్ చేసి పైకి అయితే వెళ్ళాలి. టెంపుల్ చాలా పైకి ఉంది, పై దాకా నడుచుకుంటూ వెళ్ళాలి. కొండగట్టుకు వెళ్ళిన దగ్గర నుంచి అయితే ఇక్కడైతే మనం కోతుల సమూహాన్ని చూడొచ్చు. చాలా కోతులు ఉంటాయి. సో మన పక్క నుంచే వెళ్తూ ఉంటాయి. ఎన్ని కోతులు ఉంటాయో. కొన్నిసార్లు ఏమనవు, కొన్నిసార్లు ఏంటంటే మన దగ్గర ఉన్న వస్తువులు తీసుకోవడానికి మన పై పైకి వస్తూ ఉంటాయి. మేము వెళ్ళినప్పుడు అయితే స్వామివారికి హారతి జరుగుతుంది. హారతి అయిపోయిన తర్వాత ఎడమ వైపు నుంచి అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కూడా ప్రత్యేక దర్శనం, ఫ్రీ దర్శనం కూడా ఉంది. అది చూడండి, ఫ్రీ దర్శనంలో చాలా పెద్ద క్యూ ఉంది. మేమైతే ప్రత్యేక దర్శనానికి అయితే వెళ్ళాము. తొందరగా దర్శనం అయితే అయిపోయింది. ఫ్రీ దర్శనం వెళ్ళిన వాళ్ళైతే ఎంత లేదన్నా కానీ 1 అవర్ అయితే 1.5 అవర్ అయితే పడుతుంది. అక్కడ అంత పెద్ద క్యూ ఉందన్నమాట. చాలా ఫేమస్ టెంపుల్ కాబట్టి ఎక్కడెక్కడి నుంచో భక్తులైతే ఈ ఆలయాన్ని దర్శించడానికి వస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ ఆలయంలో అయితే ఎంతోమంది మగవారు స్వామివారి దీక్ష తీసుకుంటారు. ఆ దీక్షనైతే ఎంతో నిష్టగా భక్తిగా స్వామివారిని అయితే కొలుస్తూ ఉంటారు. ఇదంతా కూడా గుడి బయట. ఇక్కడ చూడండి, భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడ 1-2 రోజులు అలా నిద్ర చేసి మరీ వెళ్తారంట. ఇక్కడ గుడి గోపురం చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ ఈ టెంపుల్కి అయితే రావడము. ఇంకా చాలా సత్రాలు అలా కూడా ఉన్నాయి ఇక్కడ. చూసారు కదండి, ఇది ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.